Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇప్పుడైతే మనకి ఆషాఢ మాసం కదండి, ప్రతి ఒక్కరు గోరింటాకు అనేది పెట్టుకుంటారు. ఇప్పుడైతే నేను గోరింటాకు ఎర్రగా పండాలంటే ఏ ఏ వస్తువులు వేస్తే ఎర్రగా పండుతుంది అనేది చిన్న వీడియో మీతో షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడు అందరికీ గోరింటాకు అనేది ప్రతి ఒక్కరం పెట్టుకుంటాం కదా ఆషాఢ మాసం వస్తే. అలాంటప్పుడు మనం ఏంటంటే ఇగోండి గోరింటాకు అనేది ఎటువంటి గోరింటాకైనా ఇవన్నీ వేయమని అయితే నేను చెప్పలేదండి. ఇందులో ఏం వేసినా గోరింటాకు అనేది రెడ్గా పండుతుంది. అందుకోసం అయితే నేను షార్ట్ వీడియోగా చిన్న వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఏంటంటే ఫస్ట్ మనము పాకు చెక్కలు ఉంటాయి కదా, మనం తాంబూలం ఇస్తాం కదా, ఆ చెక్కలు అనేది వేసుకున్న గోరింటాకు ఎర్రగా పండుతుందండి. నెక్స్ట్ వచ్చేసి చింతపండు అండి. చింతపండు వేసుకున్నా సరే మనకు గోరింటాకు అనేది రెడ్గా పండుతుంది. ఇంకా చింతపండు తర్వాత నిమ్మకాయ అండి. ఈ నిమ్మకాయని కూడా ఒక చెక్క అనేది పిండుకుంటే గోరింటాకు అనేది చాలా బాగా పండుతుందండి. ఇంకొకటి మన శరీర తత్వాన్ని బట్టి కూడా చాలా బాగా పండుతుంది. మా చెట్టు ఆకైతే బాగా పండదండి. ఇవన్నీ వేస్తే మట్టుగా చాలా రెడ్గా పండుతుంది. ఇందులో మీరు ఏటి వేసుకున్నా సరిపోద్దండి. ఇంకా ఇక్కడ నిమ్మకాయ అనేది వేసాం కదా, నిమ్మకాయ అనేది పులుపు కదా, నిమ్మకాయ వేసినా సరే గోరింటాకు అనేది చాలా బాగా పండుతుంది. ఇంకా ఇక్కడైతే పెరుగండి, పెరుగు వేసినా కూడా చాలా బాగా పండుతుంది. ఇందులో మీ దగ్గర ఏ ఐటమ్స్ ఉన్నా సరే మనం వేసుకుంటే చాలా బాగా పండుతుంది. ఎక్కువ మనం చింతపండు వేసుకుంటే చాలండి, బాగా రెడ్గా పండితే చింతపండు వేసుకుంటే చాలు. ఇంకా ఇక్కడ ఇవన్నీ చూపిస్తున్నానంటే ఇందులో ఏ వేసుకున్నా సరే గోరింటాకు అనేది రెడ్గా పండుతుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఏంటంటే పటిక. ఈ పటిక ఏంటంటే పటిక పంచదార కాదండి. ఈ పటిక వచ్చేసి మనము బయట అమ్ముతారు. మనం ఇంటికి దిష్టికి కట్టడానికి దీనికి అయితే పటిక అనేది వాడుతాం కదా, ఆ పటిక అండి. ఆ పటిక తెచ్చి చిన్నది ముక్క అనేది వేస్తే సరిపోతుందండి. నేను కొంచెం ఎక్కువ గోరింటాకు చేశాను కాబట్టి పెద్దది ముక్క అనేది వేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇటుక బెడ్ అండి. ఈ ఇటుక బెడ్ ముక్క కూడా వేస్తే బాగా పండుతుంది రెడ్గాను. అప్పుడు పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు అయితే ఇదే చేసేవారండి, ఇటుక అనేది వేసేవారు. ఇటుక వేసినా కూడా రెడ్గా పండుతుంది. ఇందులో నేను వేసినవన్నీ వేయాలని అవసరం లేదండి, ఒక్కటి ఇందులో ఏటి వేసినా సరే రెడ్గా పండుతుంది. ఇంకా ఇది వచ్చేసి తమలపాకు అండి. తమలపాకు కూడా ఉంటే వేసుకోండి. తమలపాకు వేసుకున్నా సరే గోరింటాకు అనేది రెడ్గా పండుతుంది. ఇందులో మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకుంటే గోరింటాకు అనేది రెడ్గా పండుతుందండి. అందుకోసం నేను అన్నీ వేసి అయితే చూపిస్తున్నాను. ఎందుకంటే మా చెట్టు గోరింటాకు అయితే అస్సలు పండదండి. అందుకోసం అయితే నేను ఇలా అన్నీ వేసి మీకు వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఇందులో ఏ ఒక్కటి వేసుకున్నా పండపోతే నన్ను అడగండి, పండితే కామెంట్ చేయండి. ఎందుకంటే పండుతుందండి కంపల్సరీగా. ఇందులో ఏ ఐటెం వేసినా గోరింటాకు అనేది పండుతుంది. ఇప్పుడు ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరికి గోరింటాకు అనేది చాలా ఇష్టం కదా, చాలా మంచిది. వేడి తగ్గుతుంది, మన శరీరంలో ఉన్న వేడంతా లాగుతుంది కదండి. అలాంటప్పుడు ఇలా చేసుకున్నామంటే చాలా బాగా పండుతుంది. ఇంకా ఇక్కడ నేనైతే పెట్టుకునేది చూపించడం లేదండి, ఎందుకంటే వేసుకొని మీకే తెలుస్తుందండి. ఒక్కసారి వేసుకొని చూడండి, నాకు కామెంట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి.